హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. బహ్రెయిన్లో ఉన్నా ప్రస్తుతానికి. టెన్ డేస్ అయింది వచ్చి. నిన్ననే మెడికల్కి పోయా. ఇంకా ఒక వారంలో సిపిఆర్ వస్తుంది, వర్క్ స్టార్ట్. సిపిఆర్ వస్తే వర్క్ స్టార్ట్. సిపిఆర్ అంటే మన ఐడెంటిటీ కార్డు, ఆధార్ కార్డు లాగా, ఆధార్ కార్డు లాగా కార్డు వస్తే వర్క్ స్టార్ట్ అయిపోద్ది. సో వర్క్ అంటే కూడా ఇప్పుడు గంటకి ఇంతనే ఇక్కడ. గంటకి దినారు దినారు రూపాయి అట్లా ఇస్తారంట. ఎయిట్ అవర్స్ పని ఉంటుంది. దినారు వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు ఉంది. అయినా తక్కువే, కువైట్లో అయితే ఎక్కువ జీతం, కూలి ఎక్కువ. అయినా దినారు రెండు వందల డెబ్బై రూపాయలు ఉంటుంది ఆడ. దినారు రేటు కూడా ఎక్కువే. సో ఎక్కడిదక్కడ కదా, మనకు కువైట్ పోయే ఛాన్స్ లేదు. కువైట్లో ఫింగర్ పడిపోయింది, అందుకే బహ్రెయిన్ వచ్చిన. ఇక్కడ ప్రస్తుతానికి బాగుంది. మనకి వీసా తీసిన అన్న కూడా చాలా మంచోడు. ఒక పది రోజులు అయింది, రూమ్ బాడుగా ఫ్రీ. అన్నం అన్న రెస్టారెంట్ ఉంది, రెస్టారెంట్లో అన్నం అక్కడే తినమన్నాడు. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఒక వన్ మంత్ రెస్టారెంట్లోనే పని చేసుకోమన్నాడు. అక్కడే చేసుకుందాం అనుకుంటున్నా. నీ ఇష్టం బ్రదరు, ఎప్పుడైనా పోవచ్చు చేసుకో అన్నాడు. వీసా తీసాడు, బాగా చూసుకు బాగా చూసుకుంటున్నాడు, ఇబ్బంది లేదు. సో ఏంటంటే ఇక్కడ ఖర్చులు కూడా చాలా ఎక్కువ ఫ్రెండ్స్, ఖర్చులు చాలా ఎక్కువ. అనా ఏదన్నా కొనాలన్నా సబ్బులు, టీ తాగాలన్నా అన్ని ఖర్చులు ఎక్కువే. ఓ సిగరెట్ ప్యాకెట్ కొనాలన్నా దినారు నాలుగు వందలు పిలుస్తాడు ఈడ. అదే కువైట్లో అయితే పెద్దది ఇరవై సిగరెట్లు ఉండేది నాలుగు వందలు పిలిస్తే, ఆడ ఇదే డబ్బులకి ఆడ మూడు వస్తాయి, మూడు ప్యాకెట్లు వస్తాయి ఫ్రెండ్. కానీ ఇక్కడ అలా ఉంది, రేట్లు ఎక్కువ. అయితే అది ఫ్రీడమ్ కంట్రీ కాదు, ఇది ఫ్రీడమ్ కంట్రీ. మొత్తం అంతా ఇంగ్లీష్ టాకింగే మాట్లాడతారు ఎక్కువ ఇక్కడ. అది ఫ్రెండ్స్. ఇతను మా ఫ్రెండ్, తూగో జిల్లా పాగో జిల్లా భీమవరం, సత్తి సత్తి అని భీమవరం. రా రానా అన్న?
అయ్యో అయ్యో అయ్యో.
అయ్యో
నేను కూడా వస్తా. I'm Telangana,
ఆ అన్న Telangana, Nizamabad district, Srinu అని నా ఫ్రెండ్.
Nizamabad district, Balkonda mandal. Yes,
మేము ముగ్గురు రూమ్మేట్స్ ఇక్కడ, మేము ముగ్గురు ఉంటాం రూమ్లో.
continue continue.
Okay friends, sub video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ చాలా ఇస్తాను. మీ సుబ్బు, గుడ్ బై.
Okay, right.